నమస్కారం. వారం రోజుల వార్తా విహంగం జిల్లా సమాచార తరంగం జేకేసీ వీకెండ్ న్యూస్కు స్వాగతం. నేను శ్రావణి సంధ్య. ఇక వార్తల వివరాలు చూద్దాం. రథసప్తమి పనులు యుద్ధ ప్రాతిపాదికన జరుగుతున్నాయి. ప్రతిరోజు శాసనసభ్యులు గొండు శంకర్ క్షేత్రస్థాయిలో పనులను పరిశీలిస్తూ సంబంధిత యంత్రాంగంతో సమీక్షిస్తున్నారు.
ప్రత్యక్ష దైవం ఆరోగ్య ప్రదాత అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామివారి రథసప్తమి ఉత్సవాల పనులు యుద్ధ ప్రాతిపదికన సాగుతున్నాయి. ఈ మేరకు ఎమ్మెల్యే శంకర్ ఆలయ అధికారులతో కలిసి శనివారం ఆ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ భక్తులకు ఇబ్బందులు కలగకుండా త్వరితగతిన పనులు చేపట్టాలని సిబ్బందికి సూచించారు. సాధారణ భక్తులను దృష్టిలో ఉంచుకొని అందరికీ స్వామివారి దర్శనం అయ్యేలా ఏర్పాట్లు చేయాలన్నారు. త్రాగునీరు, పరిశుభ్రం విషయంలో పూర్తి స్థాయిలో దృష్టి సారించి చర్యలు చేపట్టాలన్నారు. ఇప్పటికే సంబంధిత పనులను సంబంధించి అధికారులను నియమించమని చెప్పారు. రథసప్తమికి ఆలయ పరిసరాలతో పాటు srikakulam నగరంలోని బ్యూటిఫికేషన్ పనులు చేపడుతున్నట్లు శంకర్ వివరించారు.
జిల్లాలో పలు చోట్ల బంగారాలు దొంగతనం చేసిన ఇద్దరు నిందితులను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. వారిపై వివిధ పోలీస్ స్టేషన్లో 32 కేసులు ఉన్నట్లు ఎస్పీ మహేశ్వర్ రెడ్డి తెలిపారు.
జిల్లాలోని పలు ప్రాంతాలతో పాటు విశాఖలో దొంగతనాలకు పాల్పడిన ఇద్దరిని పోలీసులు అరెస్టు చేసి వారి నుంచి భారీగా బంగారం స్వాధీనం చేసుకున్నారు. వారి నుంచి 84.5 లక్షల విలువ గల కేజీ 206 గ్రాముల బంగారు ఆభరణాలను రికవరీ చేశారు. srikakulam నగరంలోని స్థానిక ఎస్పీ కార్యాలయంలో ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి ఇందుకు సంబంధించిన వివరాలపై శనివారం మీడియా సమావేశంలో ప్రసంగించారు. విజయవాడకు చెందిన ఉన్నాన రాంబాబు తన అత్త ఇంటి వద్ద ఉంటూ 6వ తరగతి నుంచి ఇంటర్ వరకు చదివాడు. క్రికెట్ ఆట ఇష్టపడే ఈయన రంజీ జట్టుకు ఎంపిక విషయంలో కోచ్ మోసం చేయడంతో తనపై తీవ్ర ప్రభావం చూపిందని తెలిపారు. నేర విచారణలో పోలీసులకు ఈ విషయాన్ని చెప్పినట్టు ఎస్పీ తెలిపారు. అదే నేరాలకు పాల్పడేలా చేసిందంటూ వివరించారు. గుంటూరు, విజయవాడ, ఎస్కోట, రాజాం, విజయనగరం, చీపురుపల్లి, రణస్థలం, లావేరు తదితర పోలీస్ స్టేషన్లలో 30 కేసుల్లో గతంలో అరెస్ట్ అయ్యాడన్నారు. జూన్ 2022లో అరెస్ట్ అయి గత ఏడాది జనవరి 10న విశాఖపట్నం సెంట్రల్ జైలు నుంచి విడుదలైనట్లు వివరించారు. విడుదలైన తర్వాత కూడా నేరాలను కొనసాగిస్తూనే ఉన్నాడన్నారు. క్రికెట్ బెట్టింగ్ కోసం కూడా చాలా డబ్బు ఖర్చు చేశాడని వివరించారు. మొబైల్ అప్లికేషన్లు, హార్డ్వేర్ తదితర సాంకేతిక పరిజ్ఞానం తెలుసుకున్నట్లు వివరించారు. జైల్లో ఉన్న సమయంలో వేరే కేసులో అరెస్టైన srikakulam నగరం వైష్ణవ వీధికి చెందిన గిడిజాల కోటేశ్వరరావుతో స్నేహం పెంచుకున్నట్లు తెలిపారు. జైలు నుంచి విడుదలైన తర్వాత దొంగిలించిన సొత్తును Muthoot Fincorp, Muthoot mini finance కంపెనీలో తాకట్టు పెట్టడానికి సొమ్ములో 10% వాటాను కోటేశ్వరరావుకు ఇచ్చేవాడని చెప్పారు. పట్టుబడిన నిందితులను కేసు దర్యాప్తులో భాగంగా విచారణ చేశామని ఎస్పీ తెలిపారు.
ఎచ్చెర్ల, లావేరు, srikakulam 1వ పట్టణం, 2వ పట్టణం, srikakulam rural, Gara, Ponduru, Polaki, Visakhapatnam city, PM Palem police స్టేషన్లలో వారు నేరం చేసినట్లు అంగీకరించినట్లు తెలిపారు. ఆయా కేసుల్లో దొరికిన సొత్తును రికవరీ చేశారు.
జిల్లాలో రబీ పంట సాగు కోసం రైతాంగానికి అండగా ప్రభుత్వం నిలిచింది. ఆరుతడి పంటల కోసం నిల్వ ఉంచిన నీటిని విడుదల చేయాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఆదేశించడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
రబీ సీజన్లో ఆరుతడి పంటలకు నీరందించే విధంగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తీసుకున్న చొరవ సత్ఫలితాలు ఇస్తోంది. మొన్నటి సంక్రాంతి వేళ తనను కలిసిన రైతులంతా చేసిన విన్నపానికి మంత్రి అచ్చెన్నాయుడు వెనువెంటనే సానుకూలంగా స్పందించారు. సమస్య పరిష్కారార్థం చొరవ చూపారు. వంశధార ఇంజనీరింగ్ అధికారులతోనూ కలెక్టర్తోనూ చరవాణిలో అచ్చెన్నాయుడు మాట్లాడారు. అనంతరం వంశధారలో నీటి లభ్యత తక్కువగా ఉన్నందున అందుబాటులో ఉన్న నీటి నిల్వలను సద్వినియోగం చేసుకునేలా రైతాంగం చర్యలు చేపట్టాలన్నారు. సాగు అవసరాలను నీటి లభ్యతకు అనుగుణంగా తీర్చుకోవాలని సూచిస్తూ దిశానిర్దేశం చేశారు. తాజాగా జిల్లా వ్యాప్తంగా 7,000 ఎకరాలకు పైగా పంట పొలాలకు నీరు అందుతోందన్నారు. ఇందుకు మంత్రి అచ్చెన్నాయుడు తీసుకున్న చర్యలే కారణంగా నిలిచాయని రైతాంగం ఆనందం వ్యక్తం చేస్తోంది. రబీలో సాగవుతున్న వరి, వేరుశెనగ, రాగులు, పెసర, మినప, నువ్వులు, మొక్కజొన్న పంటలకు మేలు జరిగిందని వీరంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలో ఎక్కువగా మొక్కజొన్న సాగు ఈ సీజన్లో ఉంది. ఇదే సాగు లాభసాటిగా ఉండటంతో రైతులంతా ఎక్కువగా మొక్కజొన్నపై మొగ్గు చూపారు. సమయానికి నీరు రావటంతో వీరంతా సంతోషంలో మునిగి తేలుతున్నారు. మంత్రి అచ్చెన్నాయుడుకు వారంతా ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
పొందూరు మండలం మొదలవలస గ్రామానికి చెందిన వివాహిత పూజారి కళావతి srikakulam పట్టణంలోని న్యూ కాలనీలో ఒక ఇంటిలో హత్యగా ఉంచడం సంచలనంగా మారింది. ఆలస్యంగా వెలుగు చూసిన ఈ ఘటనపై ఎస్పీ మహేశ్వర్ రెడ్డి సంఘటనా స్థలాన్ని పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతున్నారు.
srikakulam నగరంలోని న్యూ కాలనీలో ఓ మహిళ దారుణ హత్యకు గురైన ఘటన స్థానికంగా కలకలం రేపింది. మృతురాలిది పొందూరు మండలం మొదలవలస గ్రామం కాగా గతంలో ఆమె నగరంలోని డీసీసీబీ కాలనీలో నివాసం ఉన్నారు. కుటుంబంతో పాటు పొందూరు మండలం మొదలవలసలో నివాసం ఉంటున్నారు. అయితే ఆమె హత్యకు పూర్తి స్థాయిలో కారణాలు తెలియరాలేదు. అయితే హత్య చేశాడని అనుమానిస్తున్న యువకుడిని సోమవారం ఉదయం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. న్యూ కాలనీలోని ఆదివారం రాత్రి 8 గంటల తర్వాత ఓ భవనంలో వివాహిత విగత జీవిగా పడి ఉన్న విషయం పోలీసులకు సమాచారం అందటంతో ఘటనా స్థలానికి పోలీసులు చేరుకున్నారు. నగరం నడిబొడ్డున చోటు చేసుకున్న ఈ ఘటనతో నగర వాసులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. కుటుంబ సభ్యులు రెండో పట్టణ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పొందూరు మండలంలోని మొదలవలస గ్రామానికి చెందిన వివాహిత పూజారి కళావతి శనివారం దుస్తులు కుట్టించుకునేందుకని చెప్పి ఇంటి నుంచి srikakulam నగరానికి వచ్చారు. ఆ రోజు రాత్రి ఇంటికి కూడా వెళ్లలేదు. దీంతో ఆమె భర్త విశ్రాంత ఆర్మీ ఉద్యోగి, ఇద్దరు కుమారులు కళావతికి ఫోన్ చేశారు. అయినా స్పందించకపోవడంతో ఆదివారం సన్నిహితులతో కలిసి నగరమంతా గాలించారు. అయితే కళావతి ద్విచక్ర వాహనం న్యూ కాలనీలో ఉండటంతో పరిసరాల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజీలను పరిశీలించి దగ్గరలోని ఓ ఇంట్లోకి వెళ్లినట్లు గుర్తించారు. పోలీసులకు సమాచారం ఇచ్చి ఆ ఇంటికి పక్కనే ఉన్న మరో గదిలో నివసిస్తున్న డ్రైవర్ సహాయంతో తలుపులు బద్దలు కొట్టారు. బాత్రూంలో ఆమె విగత జీవిగా పడి ఉండటంతో కుటుంబ సభ్యులు, సన్నిహితులు షాక్కు గురయ్యారు. న్యూ కాలనీలోని ఓ ఇంటికి కళావతి శనివారం మధ్యాహ్నం 2:45 ప్రాంతంలో వెళ్లారు. అందులో నగరానికి చెందిన జనరేటర్ల మెకానిక్ అండ్లూరి శరత్ కుమార్ ఉంటున్నాడు. ఆ ఇంట్లో ఏం జరిగిందో తెలియదు గాని కళావతి గొంతు నులిమి హత్య చేసినట్లు పోలీసులు ప్రాథమిక నిర్ధారణకు వచ్చారు. వివాహిత ఇంటి నుంచి బయటకు వెళ్లినప్పుడు 30 తులాల బంగారు ఆభరణాలు ధరించిందని కుటుంబ సభ్యులు తెలిపారు. విగత జీవిగా మారిన తర్వాత ఆ ఆభరణాలు లేవని ఆరోపిస్తున్నారు. కళావతి రూములో నిర్జీవంగా కనిపించడంతో స్థానికులు కొందరు అతడికి ఫోన్ చేయగా బయట ఊర్లో ఉన్నానని, తరువాత వస్తానని చెప్పినట్లు తెలిసింది. అయితే సోమవారం ఉదయం డిఎస్పీ వివేకానంద ఆధ్వర్యంలో బృందం శరత్ను పట్టుకున్నారు. శరత్తో పాటు ఇంకెవరైనా అందులో ఉన్నారా అన్న కోణంలోనూ పోలీసులు విచారిస్తున్నారు. శరత్ వ్యవహార శైలి బాగోలేకపోవటం, వ్యసనాలకు బానిస కావటంతో 3 ఏళ్ల క్రితమే తండ్రి ఇంటి నుంచి ఆయన్ను బయటకు పంపేశారట. దీంతో న్యూ కాలనీలో నివాసం ఉంటూ జనరేటర్లు బాగు చేస్తూ శరత్ జీవిస్తున్నాడు. డీసీసీబీ కాలనీలో కళావతి నివసించే సమయంలో ఆమెకు శరత్తో పరిచయం ఏర్పడిందట. ఆ పరిచయం వివాహేతర సంబంధానికి దారితీసిందనే ఆరోపణలు ఉన్నాయి. కరోనా తర్వాత కళావతి కుటుంబంతో పాటు మొదల వలసలోని తన అత్తగారింటికి వెళ్లిపోయి ప్రస్తుతం అక్కడే నివసిస్తున్నారు. పాత పరిచయం నేపథ్యంలో శరత్ పిలిచిన వెంటనే అతడి నివాసానికి వెళ్లారు. అక్కడ ఏం జరిగిందో గానీ ఆమె హత్యకు గురయ్యారు. 2 టౌన్ సిఐ వి ఈశ్వరరావు పోలీసులు క్లూస్ టీమ్ రంగంలోకి దిగి వివరాలు సేకరించారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం రిమ్స్ కు తరలించారు. ఎస్పీ మహేశ్వర్ రెడ్డి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. మృతురాలి భర్త పూజారి వెంకట్రావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశారు.
రథసప్తమి వేడుక 3 రోజులు అత్యంత వైభవంగా నిర్వహించడంతో పాటు తొలిసారిగా హెలికాప్టర్ టూరిజం ఏర్పాటు చేస్తున్నట్లు శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు.
చిత్తూరు జిల్లాకు చెందిన సైనికుడు కార్తీక్ మృతి పట్ల రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. జమ్మూలో నిన్న జరిగిన ఉగ్రవాదుల కాల్పుల్లో కార్తీక్ మృతి పట్ల మంత్రి అచ్చెన్నాయుడు సంతాపం తెలిపారు. సైనికుడు కార్తీక్ పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు. కార్తీక్ కుటుంబానికి తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
చిత్తూరుకు చెందిన సైనికుడు కార్తీక్ మృతి పట్ల రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు సంతాపం తెలిపారు.
అరసవల్లి రథసప్తమి వేడుకలను జిల్లాలో 3 రోజుల పాటు అంబరాన్ని తాకేలా, జిల్లా పర్యాటకానికి ఊపిరి పోసేలా నిర్వహించాలని జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్ అన్నారు. ఫిబ్రవరి 2 నుంచి 3 రోజుల పాటు నిర్వహించనున్న వేడుకల్లో భాగంగా జిల్లా ఎస్పీ కేవీ మహేశ్వర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే గుండు శంకర్తో కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జిల్లా అధికారులతో కార్యక్రమాల నిర్వహణపై సమీక్ష నిర్వహించారు. వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ కూడా పాల్గొని పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రథసప్తమి ఉత్సవాలను 3 రోజుల పాటు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలతో వైభవంగా నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఉత్సవాలను విజయవంతంగా నిర్వహించడానికి అన్ని శాఖల అధికారులు కలిసి పనిచేయాలని పిలుపునిచ్చారు. తొలి రోజు 80 అడుగుల రోడ్డు వద్ద ఉదయం 7 గంటలకు సామూహిక సూర్య నమస్కారాలతో వేడుకలు ప్రారంభమవుతాయని, అనంతరం మున్సిపల్ ఉన్నత పాఠశాల మైదానంలో వాలీబాల్, కర్రసాము, సంగిడీలు, ఎద్దుల బండ్ల పోటీలు, వెయిట్ లిఫ్టింగ్ వంటి గ్రామీణ క్రీడలు నిర్వహిస్తామని తెలిపారు. డచ్ బిల్డింగ్ వద్ద హెలికాప్టర్ టూరిజం ఏర్పాటు చేశామని, 80 అడుగుల రోడ్డు వద్ద వివిధ రకాల స్టాల్స్, అక్కడే ఫుడ్ స్టాల్స్ కూడా అందుబాటులో ఉంటాయని అన్నారు. 7 రోడ్ల నుంచి అరసవల్లి ఆలయం వరకు ఘనంగా శోభాయాత్ర నిర్వహిస్తున్నట్లు తెలిపారు. 80 అడుగుల రోడ్డు వద్ద సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల 30 నిమిషాల వరకు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారని, రాత్రి 9 గంటల 30 నిమిషాలకు అక్కడ అద్భుతమైన లేజర్ షో, రాత్రి 10 గంటలకు డచ్ బిల్డింగ్ వద్ద క్రాకర్ షో ఉంటాయని అన్నారు. 3 రోజుల పాటు అరసవల్లి ఆలయంలో సూర్యయాగం ఉంటుందని, ఆలయం వద్ద వివిధ దేవాలయాల మోడళ్లు ప్రదర్శించనున్నట్లు తెలిపారు. ఆయా కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించేందుకు శాఖల వారీగా పలువురు అధికారులకు బాధ్యతలు అప్పగించామని తెలిపారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు, ఉప collector Padmavathi, Srikakulam RDO Sai Pratyusha, DSP CH Vivekananda, municipal commissioner Prasadarao, DRDA PD Kiran Kumar, జిల్లా ఫైర్ ఆఫీసర్ మోహన్ రావు, జిల్లా పంచాయతీ అధికారి K Bharathi Soujanya, ICDS PD Shantisri, జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణాధికారి శ్రీధర్ రాజా, డిఎస్డిఓ శ్రీధర్, పర్యాటక శాఖ అధికారి నారాయణరావు తదితరులు పాల్గొన్నారు.
బొంటుపల్లి గ్రామంలో అమానుష ఘటన చోటు చేసుకుంది. 8 ఏళ్ల చిన్నారిపై ఒక యువకుడు లైంగిక దాడికి పాల్పడ్డాడు. భోగి రాత్రి జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగు చూసింది. పోలీసులు ఫోక్సో కేసు నమోదు చేసి నిందితుడిని అరెస్ట్ చేశారు.
8 ఏళ్ల బాలికకు ఆడుకుందామని మాయమాటలు చెప్పి లైంగిక దాడికి పాల్పడిన యువకుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కేసుకు సంబంధించిన వివరాలను డీఎస్పీ సిహెచ్ వివేకానంద ఆయన కార్యాలయంలో బుధవారం నిర్వహించిన మీడియా సమావేశంలో వెల్లడించారు. రణస్థలం మండలం బంటుపల్లికి చెందిన నారు ప్రసాదు భోగి రోజున అదే గ్రామానికి చెందిన ఓ బాలిక ఇంటి సమీపంలో ఆడుకుంటూ ఉండగా తినుబండారాలు ఇస్తానని ఆడుకుందాం రమ్మని నమ్మించి సమీపంలోని సచివాలయం మేడపైకి తీసుకువెళ్లి లైంగిక దాడికి పాల్పడినట్లు డీఎస్పీ వివరించారు.
ఈ మేరకు DSP Vivekananda, Ranasthalam SI Chiranjeevi case విచారించి నిందితుడిని అరెస్టు చేసినట్లు తెలిపారు. ఫోక్సో కేసు నమోదు చేశామని ప్రసాద్ను కోర్టులో హాజరుపరిచినట్లు తెలిపారు. గతంలో కూడా ప్రసాద్ గ్రామంలోని కొందరు చిన్నారులను చాక్లెట్లు, బిస్కెట్లు ఇస్తాను, తనతో రమ్మని అడిగేవాడని స్థానికులు చెప్పారని డీఎస్పీ పేర్కొన్నారు. ఈ కేసులో ఎటువంటి రాజకీయ కోణం లేదని, తప్పు చేసిన వారు ఎవరైనా, ఏ పార్టీకి చెందిన వారైనా తాము ఉపేక్షించేది లేదని అన్నారు. చిన్నారులపై తల్లిదండ్రులు దృష్టి సారిస్తూ ఉండాలని, వారిని ఎప్పటికప్పుడు గమనిస్తూ జాగ్రత్తగా కాపాడుకోవాలని డీఎస్పీ సూచించారు.
రణస్థలం మండలంలో ఒక గ్రామంలో ఒక మైనర్ బాలిక మీద అగ్రవేటివ్ పెనట్రేటివ్ సెక్సువల్ అసాల్ట్ చేసినటువంటి ఒక కేసులో ఈరోజు నారు ప్రసాద్ అనేటువంటి ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అతను కూడా బంటుంపల్లి గ్రామం, రణస్థలం మండలం. ఆయన ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఆయన ఎన్ఎంఆర్ కింద పనిచేస్తున్నాడు. ఈ పండగ సంక్రాంతి పండగ ముందు ఆ భోగి రోజున ఆ సమయంలో పిల్లలందరూ కూడా ఆడుకుంటున్నారు. అందులో ఒక 8 సంవత్సరాల వయసు ఉండి 4వ తరగతి చదువుతున్నటువంటి ఒక పిల్లని అతను అక్కడ ఉన్నటువంటి సచివాలయం బిల్డింగ్ పైకి తీసుకెళ్ళి అతను సెక్సువల్గా హెరాస్మెంట్ చేశాడనేది ఆయన మీద ఉన్న అభియోగం. ఆ విధంగా ఆ మైనర్ గర్ల్ తాలూకా కుటుంబ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. దాంట్లో ఆమె 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మైనర్ గర్ల్ పైన అత్యాచారం జరిగితే దర్యాప్తు డిఎస్పీ చేయాలి కాబట్టి I have taken the further investigation. ఆ కేసులో పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడం జరిగింది. నేరస్థానాన్ని పరిశీలించడం, సాక్షులందరినీ విచారణ చేస్తే ఆ రోజు అతను వాళ్ళకి పప్పలు, చాక్లెట్లు, బిస్కెట్స్ కొనిస్తానని చెప్పడం, అందులో ఒక అమ్మాయిని సచివాలయం పైకి తీసుకెళ్ళి తను ఆ అమ్మాయి మీద అత్యాచారం చేయడం అనేది వాస్తవంగా రుజువైనందున అతను అరెస్ట్ చేశాము.
జేకేసీ వీకెండ్ న్యూస్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Please subscribe, like, share and comment on JKC Media.